సంబంధించినటువంటి దాని మీద అంటే అదొక అద్భుతమైన ఘట్టం. ఎందుకంటే మన పక్కకున్నటువంటి దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ ఎప్పుడు కూడా భారతదేశంతోని నవ్వుకుంటా నొసలతో ఎక్కిరించేటువంటి గుణం ఉన్నటువంటి ఏకైక దేశం ప్రపంచంలో అంటే ఒక పాకిస్తాన్. పాకిస్తాన్ నిజంగా చెప్తున్నా కదా, పాము నువ్వు హెరిటేజ్ పాలు తాగినా విషమే చిమ్ముతుంది, ఏం చేసినా విషమే చిమ్ముతుంది. భారతీయులం అంటే నిజంగా చెప్తున్నా కదా, శాంతి కామకులం. ఏనాడు కూడా భారతదేశం ఏనాడు కూడా యుద్ధం చేయలే. ఆనాడు 1965లో కూడా 35,000 మందిని జమ్మూ మన కాశ్మీర్లోకి పంపించేసి అక్కడ ఉన్నటువంటి అందరిని కూడా భారతదేశం సంబంధించిన అక్కడ ఉన్నటువంటి సైనికులు 35,000 మందిని గిరిజన రూపేణా, ఆ రూపేణా, ఈ రూపేణా పంపించి భారతదేశం మీద వ్యతిరేకత చేసి భారతదేశం నుంచి కాశ్మీర్ని విడగొట్టాలనేటువంటి ప్రయత్నం చేసినటువంటి దేశం పాకిస్తాన్. ఆ రోజు సావు దెబ్బ తిన్నది. దాని తర్వాత అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి 71 యుద్ధంలో మనం చూసాం. దాని తర్వాత బస్సుకు సంబంధించినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి ఉన్నప్పుడు నవాజ్ షరీఫ్ తోని అద్భుతమైనటువంటి చర్చలు అవన్నీ చేసుకున్న తర్వాత మే 3 తారీఖు 1999 మే 3 తారీఖు రోజున, దానికంటే ముందే మనకున్నటువంటి టోలోలింగ్ సెక్టార్ కానీ, అదేవిధంగా దాస్ సెక్టార్ సంబంధించినటువంటి దాని మీద కానీ, టైగర్ సంబంధించిన సెక్టార్లు నిజంగా చెప్తున్నా కదా, అక్కడ ఉన్నటువంటి అన్ని ప్రాంతాలన్నీ కూడా ఆక్యుపై చేసింది. అక్కడ ఉన్నటువంటి ఒక గొర్రెల కాపరి చూసి మన సైనికులు చెప్పిన తర్వాత వెంటనే సైన్యం కూడా అలర్ట్ అయి అక్కడ జరుగుతున్నటువంటి దాని మీద చేస్తారు. వాళ్ళేమో 16,000 అడుగులు, మనమేమో కింద చిమ్మ చీకటి, చిన్న ఇదైనా కానీ బుల్లెట్ల వర్షము. నాకు తెలిసిన మట్టుకు 523 మంది భారత మాతకు సంబంధించినటువంటి ముద్దు బిడ్డలు మరణం చెందినటువంటి అతి భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొని ఒక యోగేంద్ర సింగ్ యాదవ్ అనేటువంటి వ్యక్తి ఈ టైగర్ హిల్స్ కు సంబంధించినటువంటి దాని మీద 1000 అడుగులున్నటువంటి టైగర్ హిల్స్ 900 అడుగులకు ఎక్కిన తర్వాత మూడు బుల్లెట్లు కడుపులో దిగినాయి. మూడు బుల్లెట్ల కడుపులో దిగితే కూడా ఆయన 1000 అడుగులు ఎక్కి అక్కడ ఉన్నటువంటి ముష్కరుల మీద బాంబు దాడి చేసి వాళ్ళందరినీ హతమార్చి అద్భుతమైనటువంటి చరిత్ర సృష్టించినటువంటి యోగేంద్ర సింగ్ అనేటువంటి గడ్డ మన భారతదేశం అనేటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోదనే విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఎందుకంటే